గనుక విడువక నీ ఎడల కృప కృప చూపుచున్నాను.
గనుక ఇడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటాడు. చాలా కాలం క్రిందట యిర్మీయాకు ప్రత్యక్షమయ్యాడట. యిర్మీయా, యిర్మీయా అంటే కన్నీటి ప్రవక్త, ఏడుపు, రోదన. రెండు సార్లు మూడు సార్లు బావిలో పడేశారు కొట్టి, సువార్త ప్రకటించకూడదని ఎన్నో రకాలుగా ఆటంకపరిచారు. కన్నీటి ప్రవక్త ఇలాప వాక్యం రాశాడు. ఆ ఇలాప వాక్యం అంతా ఏడుపే. అందుకే ఆ యిర్మీయాకు ప్రత్యక్షమై దేవుడు అన్నాడంటే చాలా కాలం క్రిందట, యిర్మీయా, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా. దేవునికి స్తోత్రం. మన ప్రేమలు ఎట్టా ఉంటాయి? మన ప్రేమ పెడితే పెళ్ళి, లేకపోతే సావు. రోజు పెట్టే అమ్మ పెట్టలేదనుకో, రోజు పెట్టే అమ్మకి ఇవాళ పెట్టకపోతే ఆ అమ్మకి ఏం గత్తర వచ్చిందో, రోజు అమ్మా భిక్షమనంగానే తీసుకొచ్చి అన్నం పెట్టేది, ఈ రోజు పెట్టలే ఏం గత్తర వచ్చిందో అనుకుంటే వెళ్ళొద్దాం. అర్థమైందా? పెడితే పెళ్ళి, లేకపోతే ఇటు సావుకొచ్చాడు. బంధువులైనా స్నేహితులైనా రక్త సంబంధాలైనా ఎవరైనా కూడా. అర్థమవుతుందా? ఈ క్రిస్మస్ పండక్కి మీ ఇంట్లో ఎవరికైనా బట్టలు కొనలేకపోయారు అనుకో, పిల్లలకు కొనలేకపోయారు అనుకో, పిల్లలు ఏమంటారు చూసారా, ఎందుకు మా అమ్మ నాన్న ఉండి, అర్థమైందా? లేనివాళ్ళతో సమానంగా ఎంచుకోవటమే, ఉన్నా కానీ లేనివాళ్ళ కిందే అంటారు. వేస్ట్, మా డాడీ వేస్ట్, మా మమ్మీ వేస్ట్, వేస్ట్ పిల్లలు అంటారు. కని పెంచి పెద్దలు చేస్తే వేస్ట్ కింద తీసేస్తారు, అంతేనా? అందుకనే ఒకవేళ భర్త కొనలేకపోయాడు అనుకో బట్టలు, భార్య ఏమంటది, ఏమన్నా మొగుడు ఏమన్నా. ఒక ఆమె ఉందంట, పెళ్ళైన కొత్తలో పాస్టర్ గారు పెళ్లి చేసినాక చాలా కాలం తర్వాత వెళ్ళాడంట. వెళ్తే ఆమె పంపుల్లో నీళ్లు కొట్టుకుంటుందంట. అమ్మ బాగున్నారా సిస్టర్ అని. అమ్మో బాగున్నాం అయ్యగారు, వందనాలు అందంట. మరి మీ ఆయన గారు బాగున్నాడు, మా ఆయనకి ఏంటంటే బంగారం అందంట. ఆడ ఆయన ఏంటంట బంగారం అంట. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత వెళ్ళాడంట. అదే ఊరు వెళ్తే ఆమె ఎదురు పడిందంట. సిస్టర్ గారు మీ బంగారం బాగున్నారా అంటే, ఏనా బంగారం ఏనా మొగుడు. అది మన సంభాషణ. అంటే భర్త కష్టాన్ని భార్య కూడా అర్థం చేసుకోలేదు. కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితులుండి కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఆయన మెసులుకోలేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని జరగవచ్చు. అయినా కానీ మేలుకైనా దేవుడే, కీడుకైనా దేవుడే. దేవుని స్తోత్రం అనాలి. యోబు అంటాడు అట్లా చూసారా. హబక్కూకు అంటాడు, సాలలో పశువులు లేకపోయినాను, దొడ్లో గొర్రెలు లేకపోయినాను, అంజూరపు చెట్లు పూయకుండాను, ద్రాక్ష చెట్లు కాయకుండాను, నేను యెహోవా యందు ఆనందిస్తాను. దేవునికి స్తోత్రం. చూసారా, అది రావాలి స్తుతి అంటే. కనుక దేవుడు లోకముని ఎంతో అబ్బా, ఎంత అంతా కాదు, ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు? ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కోసం మన కోసము దారపోయటానికి వచ్చాడు. అంతేకాని పరలోకం నుండి భూలోకం వచ్చి కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చోవాలి ఆయన. అంటే మీరు కూర్చున్న వాడు ఏమనుకోబాకండి, ఆయన భూలోకం వచ్చి కాలు మీద కాలు వేసుకుని కుర్చీ మీద కూర్చున్నాడు అనుకున్నా లేదు. శ్రమ పడుతూ ఆయన ఎంతగానో మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు పరలోకం వెళ్ళిపోయాడు ఆయన. పరలోకంలో ఖాళీగా ఉన్నాడు అనుకుంటారా? లేదు. నన్ను నమ్మిన బిడ్డలందరూ కూడా చూసారా, ఆ చక్కగా దేవుని రాజ్యంలో చేరాలని ఆయన మన కోసం అంట విజ్ఞాపన చేస్తున్నాడు అంటాడు బైబిల్ గ్రంథంలో. ఆ? ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్నాడు అంటాడు. అందుకే బైబిల్ గ్రంథంలో చూస్తే మనం చెడిపోయి పడిపోయి ఉండేవాళ్ళని కూడా మన కోసం కూడా ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు అంట. అయ్యా, నీవు నాకు ఇచ్చిన బిడ్డలు ఆ, ఆ, మీ పాడైపోకుండా ఉండినట్లు నేను వాళ్ళ కోసం ప్రార్థన చేస్తానండి. మన ఆత్మీయ తండ్రి ఫుల్లుగా దీన్ని నిద్రపోవచ్చు, అర్థమైందా? ఆ, కొన్ని సందర్భాల్లో లేకపోతే తల్లి నిద్రపోవచ్చు. కానీ మన దేవుడు మాత్రం మన కోసము ప్రా-, నువ్వు నాకు అప్పగించిన వారిలో ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటాడట. అందుకని ఇశ్రాయేలీల దేవుడు కొనకడు నిద్రపోడు అంటాడు. అందుకనే అరికాలు మొదలుకు తల వరకు గాయాలు, దెబ్బలు, పచ్చిపుళ్ళు అయినా కానీ ఆయన ప్రేమిస్తానే ఉంటాడు. కుష్ఠరోగులు ఎదురుగా వచ్చి, అయ్యా మీకు ఇష్టమైతే నన్ను శుద్ధులుగా చేయండి, నాకు ఇష్టమే శుద్ధులు అవ్వండి అన్నాడు. అంటే కుష్ఠరోగిని ప్రేమించాడు, అరికాలు మొదలు తల వరకు పాపంతో నింపబడిన వాడిని ప్రేమించాడు. చూసారా, రాళ్లతో కొట్టబడుతూ తరంబడుతూ ఉంటే ఒక పాపం చేసిన అమ్మాయిని యేసు ప్రభు దగ్గరికి వచ్చి పాడుద్ది. అప్పుడు ఆయన ఏమంటాడు చూసారా, అందరు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, నాలుగు తెగల వాళ్ళు ఎప్పుడు వెంబడించేవాడు. ఆ పరిసయ్యులు వచ్చేసి రాళ్ళు తీసుకుని కొట్టబోతే ఆ, యేసు ప్రభు ఏం చెప్తాడు? నేను పాపులను పిలవచ్చాను, నీతిమంతులను పిలవరాలేదన్నాడు, నశించిన దాన్ని వెతికి రక్షిస్తానన్నాడు. ఆయన ఏం చెప్తాడో చూద్దాం, బైబిల్కి వ్యతిరేకంగా చెప్తాడా, బైబిల్ ప్రకారం చెప్తాడా అని. అప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, ఇదిగో బోధకుడా, ఈ స్త్రీ పాపం చేస్తుండగా పట్టబడింది, నువ్వేం చెప్తావు అని నీ దగ్గరకు తీసుకొచ్చావు. అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, మీలో పాపం లేనివాడు ముందు వేయండి, ఆ తర్వాత అందరు వేసి చంపేయండి అన్నాడు. పాపం లేకుండా ఎట్లా ఉంటది? అందరూ కూడా పాపాత్ములమే మనంతా. దేవుని స్తోత్రం. పరలోకం నుండి ఊడిపడినోడు ఎవడు లేడు. మధ్యలో మారినోడే కానీ పరలోకం నుండి ఊడిపడినోడు ఎవడని ఉన్నాడు? ఎవడు నీలాంటి తెలివిగలవాడు చూసారా, ఎవడైనా ఒక చిన్న పిల్లోడిని తీసుకుని పాలు తాగే పిల్లోడితో రాయిచ్చి ఆ రాయి పెట్టి ఆ మీద వేయించి ఆ తర్వాత అందరూ వేసి కొట్టేసి చంపేయవచ్చు. చాలా కుయుక్తులు ఉన్నాయి, అర్థమైందా? ఇప్పుడంతా కంప్యూటర్ యుగం, ఇందాక చెప్పే కదా, కంప్యూటర్ యుగం, కొట్టేయచ్చు. ముందు పాపం లేని రాయి అంటే పాలు తాగే పిల్లోడికి ఏం తెలుసు, ఆడితో ఏపించేసి తర్వాత వెళ్ళేయచ్చు. కానీ అందరి పాపాలు అక్కడ ఏలుతో నేల మీద రాస్తా వచ్చాడట. దేవుని స్తోత్రం. అందుకని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు అందరూ వెళ్ళిపోయారట. ఆ స్త్రీ ఒక్కతే నిలబడి ఉంటే అమ్మా తల ఎత్తి చూశాడంట, అమ్మా ఎవరు నీకు శిక్ష విధించలేదా? నేను నీకు శిక్ష విధించను, నీకు ఎప్పుడు పాపం చేయొద్దు అన్నాడు. దేవుని స్తోత్రం. ఎంత ప్రేమ కలిగినట్టు కుష్ఠరోగులను ప్రేమించాడు, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత లేని వాళ్ళే ప్రేమించాడు, పాపం చేసిన స్త్రీని ప్రేమించాడు. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు. అందుకని బైబిల్ గ్రంథాలు అంటాడు చూసారా, ఆ ప్రకారం శరీరమునకును ఆత్మనకు కలిగిన కల్మషమును చూసారా. కొరింథీ పత్రిక రెండో కొరింథీ ఏడో అధ్యాయం మొదట వచనం చూడండి, చూడాలి.
దేవుని
ఆ రెండో కొరింథీ ఏడు మొదట వచనం.
దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథీలోనున్న దేవుని సంఘమునకును అకయయందునున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయునది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
ఆ ఆ రాలేదమ్మా. రెండో కొరింథీ ఏడో అధ్యాయం మొదటి వచనం చూడాలి.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి.
అది ఆ మనకి వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమ.